అందరికీ నమస్కారం అండి. హరిత 10వ తరగతి అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళకి చేదుడుగా ఉండటం కోసం మిషన్ నేర్చుకుని బట్టలు కుడుతూ అమ్మా నాన్నకు సహాయంగా ఉంటుంది. హరిత వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. అలాంటి కష్టాల్లో ఉన్న ఆ కుటుంబానికి ఒక మంచి జరిగింది. వరంగల్లో ఉంటున్న ఒక పెళ్లికి హైదరాబాద్ నుండి చాలామంది ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళల్లో రాకేష్ అనే అబ్బాయి హరితని మొదటి చూపులోనే ఇష్టపడతాడు. హరితని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పి ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడమని చెప్తారు. హరిత వాళ్ళ అమ్మా నాన్న హరితకి ఎలా పెళ్లి చేయాలి అన్న ఆలోచనలో ఉన్న తరుణంలో ఒక అబ్బాయి ఇష్టపడుతున్నాను, రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాను అని వచ్చాడు. అంతేకాకుండా అబ్బాయి హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకు 2 లక్షల జీతం, సొంత గ్రామం రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. అమ్మా నాన్నలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఆ పెళ్లి సంబంధాన్ని కాదు అని చెప్పడానికి ఏ కారణం దొరకకపోవడంతో హరితను రాకేష్కి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు. రాకేష్ హరితల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. రాకేష్ హరిత హైదరాబాదులో కాపురం పెట్టారు. చూడటానికి చాలా చక్కనైన జంట. సంవత్సరం తిరిగేలోపు ఒక బాబు పాప కవల పిల్లలు పుట్టారు. హరిత వాళ్ళింట్లో అటు రాకేష్ వాళ్ళింట్లో చెప్పలేని సంతోషాలు నిండుకున్నాయి. ప్రశాంతంగా సాగుతున్న వాళ్ళ జీవితంలోకి ఒక పెను తుఫానుగా బెట్టింగ్ వచ్చింది. హరిత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు వరంగల్కి డెలివరీకి వెళ్ళి అక్కడే ఉంటుంది. రాకేష్ హైదరాబాదులో ఒంటరిగా ఉండటం కారణంగా స్నేహితులతో కలిసి తిరగటం, పార్టీలు, పబ్బులు అంటూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. అలా స్నేహితులతో ఒకళ్ళు ఒకళ్ళు ఫోన్లో బెట్టింగ్లాడి లక్షలు లక్షలు సంపాదించడం చూసి రాకేష్ కూడా తొందరగా కోటీశ్వరుడు అవ్వాలి, ఈ కష్టాలు ఎందుకు, ప్రతిరోజు బాస్కు భయపడుతూ బతకాలా, టైంకి వెళ్ళాలి, ఉద్యోగం మానేయటం బెటర్, అందుకని బెట్టింగ్ ఆడదామని నిర్ణయించుకొని క్రికెట్ బెట్టింగ్ లాంటివి ఆడటం ప్రారంభించాడు. హరితకి అవేమీ తెలియదు. ప్రతిరోజు ఫోన్ చేసి భర్త యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటుంది. క్రికెట్ బెట్టింగ్లో ముందుగా డబ్బులు వస్తున్నట్లు కనపడతాయి. కానీ క్రమక్రమంగా తెలియకుండానే ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బు, బంగారం, తెలిసిన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర అప్పులు చేసి పూర్తిగా బెట్టింగ్లో మునిగి తేలుతాడు. చివరికి ఎవరికీ ముఖం చూపించుకోలేక తప్పించుకు తిరుగుతూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. కొంతమంది రాకేష్ వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకొని నేరుగా రాకేష్ వాళ్ళ నాన్నని డబ్బుల గురించి, అప్పు గురించి, రాకేష్ చేసే పనుల గురించి చెప్తారు. రాకేష్ వాళ్ళ అమ్మా నాన్నలు ఆ విషయం తెలిసి చాలా షాక్ అవుతారు. వెంటనే హరితకు ఫోన్ చేసి దీని గురించి అడుగుతారు. లేదు మామయ్య గారు, ఆయనకు అలాంటి అలవాటు లేదు. కానీ నేను డెలివరీకి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఆయనలో మార్పు కనపడింది. ఇదే నీవు ఈ మధ్య సరిగ్గా ఫోన్ కూడా చేయటం లేదు అని హరిత అనటంతో ఇంటికి వచ్చి చెప్పిన వాళ్ళు నిజం చెప్తున్నారు అని అర్థమవుతుంది.
సరే అండి, కొన్ని రోజుల్లో నేను డబ్బులు తీసుకుని హైదరాబాద్ వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంటికి వచ్చిన వాళ్ళని పంపించి వేస్తాడు. ఇంటి పేపర్లు తాకట్టు పెట్టి 30 లక్షలు డబ్బు తీసుకుని రాకేష్ వాళ్ళ నాన్న హైదరాబాద్ వెళ్తాడు. రాకేష్ని మొదట కోప్పడినా తర్వాత బాధపడకు అని చెప్పి అప్పులు ఎవరెవరికి ఎన్నున్నాయి అందరిని అడిగి అన్ని అప్పులు తీర్చేస్తాడు. ఈ బెట్టింగ్ల కోసం తిరుగుతూ ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడని తెలిసి ఇల్లు ఖాళీ చేసి ఇంటిలో ఉన్న సామాన్ను ఒక లారీలోకి ఎక్కించి రాజమండ్రికి వస్తాడు. పిల్లలకి 5వ నెల రావడంతో హరిత కూడా రాజమండ్రి వస్తుంది. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉంటున్నారు. రాకేష్ ఇక ఏ ఉద్యోగము చేయడు. ఇంట్లో రాకేష్ అమ్మా నాన్నలు ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఆ వచ్చిన జీతంతో ఇల్లు గడుస్తుంది. అలా బాగా జీవితం సాగుతుంది అనుకుంటూ ఉండగా ఒక చెడ్డ అలవాటు మనిషిని మళ్ళీ తిరిగి అక్కడికే తీసుకువస్తుంది. రాజమండ్రిలో కూడా తెలియకుండానే బెట్టింగ్ ఆడే వ్యక్తులతో కలిసిపోతాడు రాకేష్. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మరలా క్రికెట్ బెట్టింగ్ ఆడడం ప్రారంభించాడు. ఈసారి 10 లక్షల దాకా డబ్బులు పోగొట్టుకున్నాడు. కోపం వచ్చిన రాకేష్ వాళ్ళ నాన్న రాకేష్ని బాగా తిడతాడు. ఆ తర్వాత తన ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. హరిత అసలే అమాయకురాలు. అటు మామయ్యకి చెప్పలేక ఇటు భర్తకి చెప్పలేక పిల్లల్ని చూస్తూ మౌనంగా ఉంటుంది. ఆ రోజు రాత్రి బాగా తాగిన రాకేష్ రైలు పట్టాల మీదకి వెళ్ళి అక్కడ ఎదురుగా రైలు వస్తున్నప్పుడు ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. ఈ కాలంలో చాలా మంది చెడు వ్యసనాలకు అలవాటు పడి దాని నుండి బయటకు రాలేక వాళ్ళంతట వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు. వాళ్ళు చనిపోవటం వల్ల ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని వాళ్ళు చనిపోతారు. కానీ అసలు సమస్య మొదలయ్యేదే అప్పుడు. ఇంట్లో అందరూ కలిసి ఉంటే ఎంతటి కష్టాన్నైనా సరే నెట్టుకు రావచ్చు. మనిషిని కోల్పోతే ఏదీ భర్తీ చేయలేదు. ఈ కాలంలో 10 రోజులకి ఒక ఆత్మహత్య జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఆ హరిత పరిస్థితి ఏంటి? చనిపోయిన తర్వాత వచ్చిన బంధువులందరూ పెళ్లి కాకముందు రాకేష్ చాలా మంచివాడు, పెళ్ళైన తర్వాత ఈ హరిత అలా చేసింది అని సూటిపోటి మాటలు అంటారు. ఆ మాటలు వింటూ పిల్లల్ని పెట్టుకొని అత్తమామల దగ్గర ఉండటం ఇబ్బందిగా ఉంటుంది హరితకి. అలా అని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి బతకలేదు. వాళ్ళు తినడానికి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. హరితని, హరితకు పుట్టిన ఇద్దరు పిల్లల్ని చూసుకోవటం ఇంకా చాలా కష్టం. ఏదైనా ఉద్యోగం చేద్దాము అంటే హరిత చదువుకున్న చదువుకి ఉద్యోగం రాదు. తన జీవితం ఎటుపోతుందో తెలియకుండా పిల్లల్ని చూసుకోవటం ఎలాగో అర్థం కాక తన జీవితాంతం బాధపడుతూనే ఉండాలి. ఆ తల్లిదండ్రుల్ని కొడుకు అనే హక్కుతో ఒక మాట అంటే ఇలా చేస్తారా అని పైకి చెప్పలేకపోయినా లోలోన ప్రతిరోజు వాళ్ళు నరకం అనుభవిస్తూ ఉంటారు. కన్న పిల్లలు నాన్న ఎందుకు చనిపోయాడో తెలియక ఏం జరుగుతుందో తెలియని పసితనం అనుభవించాల్సిన పరిస్థితి వాళ్ళకి. చెడు అలవాట్లకి తొందరగా మనం బానిసలవుతాం. దాని నుండి బయటపడటం చాలా కష్టం. కానీ అసాధ్యం మాత్రం కాదు. చావు ఒక్కటే సమస్యకి పరిష్కారం కాదు. తను చనిపోయిన తర్వాత మిగిలిన కుటుంబ సభ్యులు ఎలా బతుకుతారా అని ఒక్క నిమిషం ఆలోచించినా సరే ఎంతో మంది జీవితాలు, కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి.